ఫస్ట్ బా సెట్ అయిపోద్ది మో అరే అది ఏమైనా పంచకాయనారా పుడిచి పడిద్దిబ్బిడ్ నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది మీరు పదివేలు ఇస్తే రెఫరీ గాని సెట్ చేస్తా ఒక పేరు లీ అంట ఏ చైనా కూడా ఉన్నట్టున్నాడు మనకి ఎందుకు ఆడు లీ బ్రూస్ లీ కాదన్నా అని పేరు లింగే కార్టుగా ఉంటదని పెట్టుకున్నాడు హాయ్ పదివేలు ఇస్తా మా టీమ్ లో మ్యాచ్ గెలిపించేసి హలో మిస్టర్ లెట్ మీ డూ మై జాబ్ ఇదేం జాబ్ పోయా పొద్దునికెళ్ళి నోట్లో పెట్టుకుని బ్లో చేసే జాబ్ నీది ఇదేమన్నా ఐఎస్ ఐపీఎస్ చెప్తున్నావా తన్నేది ట్రై చేస్తున్నట్టున్నాడు అంత నల్ల మచ్చలు బెట్ అరే నోట్ తో నో చెప్పొచ్చురా ఓ కైకరమకమడా వస్తే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి తీసుకెళ్ళాక రాలే మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలు పట్టడం కాదుగా చుట్టుపక్కల గ్లాసు దాకలే అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో స్టూడెంట్స్ నాట్ బోర్డు పెట్టి బ్రో క్యాంటీన్ ఓకేనా నువ్వు వచ్చినా రాబోయినా జర్సీ మాత్రం నీదని మాట్లాడావే వాళ్ళ ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు ఇంకోసారి అలా మాట్లాడకే అవును ఈ మ్యాచే క్యాంటీన్ కోసమే కదా అవును కనీసం కాఫీ బాగుంటుందా బయట టాక్ మ్యాచ కలుస్తావుతా

అశోక్ ఇది కొన్ని పోయాలే నేను కాదు టీడీ గడేస్తాడు అరే వాళ్ళకి ఆట రాదురాట రాకపోతే ఏంట్రా గెలవాలని ఆశ ఉంది కదా ఈరోజు ఓడినా గెలిచిన టీడీ గారి చేతిలో అశోక్ మాల కలిసి ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకున్నారు మనోజ్ అశోక్ దామోదర్ ఎంఏడిగాడు ఇట్లా భగత్ సింగ్ అయితే మా చూస్తాడు అనిపించోట్లు వెళ్ళిబెడితే ఏం చేయాలని అడుగుతున్నాడు చూడు గాడు గణేష్ గణేష్ టీవీ రూమ్ లో ఉంటాడు ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవా ఏడీ దాత డాడీ దాలే డాడీ సిగ్గులు ఎదురా నీకు చచ్చిపోయినలో పెడుతున్నావు

కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్కోలు అడిగి కదరా చేతు అన్న తీసుకోబెట్టా థ్యాంక్ యూ బాజ్ రా సి అంకుల్ ఏ యాగో ఎవడరా నువ్వు ఆంతని దేంతో దీంతో దాంతో ఆంతోని ఇంతో కాదు అంకుల్ ఆంటని ఆంతని రాడ్ రిక్వెస్ట్ ఫైనల్ ఇయర్ ఎన్ని ఏళ్ళ నుంచో చూడంకుల్ పరిచయమే పది నిమిషాలు గాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లాడుతున్నాను మీరు బిహేవ్ సెల్ఫ్ అంకుల్ అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ ట్యూబ్లైట్ లెంత్ డిస్కషన్ పెడతలేదు ట్యూబ్ లైట్ పెడతలే ఎవరా వాడు ఎలక్ట్రీషియనా ట్యూబ్లైట్ ట్యూబ్లైట్ అంటున్నాడు ట్యూబ్ లైట్ కార్ఖానా చెప్పో ఎందుకు బోడుకాలు కనుక పెట్టాయి అవి తీసుకో ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ సంగం చూస్తే కొడుకు నీ బర్త్డే గిఫ్ట్ తీసుకొచ్చా హ్యాపీ బర్త్డే మా అయ్య పోతూ పోతూ పురుషోత్తం ఇచ్చాడు చాలా సీరియస్ తీసుకున్న మాట బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం పెట్టించింది గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ అండి రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు అందుకేనా అన్నా క్యాంపస్లో ఒక్క సిసి కెమెరా కూడా ఉండదు సూపర్ అన్నా మరి ఎట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగానా అన్న అంత బానే ఉండేరా కానీ మనోజ్ గాడే మా గ్యాంగ్లోకి వైరస్ వైరస్ని తీసుకొచ్చా అరు అరు చూసిన అవ్వరు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తల దించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపు పొద్దున నేను ప్రేమిస్తుల బదులు ఆన్లైన్ అని పిచ్చి ఉండేది అనిపిస్తే అర్జున్ రెడ్డిలో కొండలుగా ముక్కులు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్స్ బిల్టీ తీసుకుంటారా నువ్వు అయితే స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ పసే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది అగనగడి కావ్యనా కాచిగూడ కావ్యనా కర్మన్గఢ్ కావ్యనా రే కొండాపూర్ కావ్యారా శృతి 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 ఓకే శృతి నేను ఏం చెప్తున్నా అంటే నాతో కప్ కాఫీ తాగామంటే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ మేడం టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్